హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు బాగుండాలని అనుకుంటున్నాము. ఈరోజైతే పచ్చినత్తళ్ళు చిక్కుడుకాయ కర్రీ చూపిస్తున్నామండి. ఎలా చేయాలనేది చూపిస్తామండి. పచ్చినత్తళ్ళు, దానికి కావాల్సిన చిక్కుడుకాయలు, అలాగే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అండి, గరం మసాలాలు. ఇప్పుడు చేయడం ఎలాగో చూపిస్తామండి. ఇవ్వండి, ముందుగా మనం చిక్కుడుకాయలు కొంచెం నూనెలో వేయి చిక్కుడుకాయలు ముందు నూనెలో వేయించుకుందామండి. చిక్కుడుకాయ కొద్దిగా పసరవాసన వస్తుంది కదండి, ఆ పసరవాసన వాసన పోవడానికి అని చెప్పి ముందుగా చిక్కుడుకాయ కొద్దిగా నూనెలో వేయించుకుందామండి. ఇలాంటి చిక్కుడుకాయలు కొద్దిగా వేగినాయి కదా, చిక్కుడుకాయలు తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా వేపుకోవడం వల్ల ఏంటంటేనండి, చిక్కుడుకాయ పసరకంపు అనేది పోతుందండి. పెద్ద చిక్కుడుకాయ కదండి ఇది. తర్వాత ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం అండి. ఉల్లిపాయలు కూడా కొద్దిగా దోరగా వేయించుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు బాగా వేగినాయి కదండి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం అండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేద్దాం.
అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దామండి. బాగా కొద్దిగా దగ్గరగా మగ్గనిద్దామండి. మేమైతే మంచి మంచి వంటలు మీకు యూట్యూబ్లో పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇవన్నిటినీ కూడా మేము ఓన్గా తయారు చేసి మేము యూట్యూబ్లో పెడుతున్నామండి. కాకపోతే ప్రేక్షకులు బాగా మమ్మల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయట్లేదండి, చూస్తున్నారండి కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. చేయటం వల్ల ఇంకా మా ఛానల్ ముందుకు వెళ్తుంది. అలాగే మీకు ఇంకా కొత్త కొత్త వంటకాలతో కూడా మీ ముందుకు మేము రాగలుగుతాము. మేము అన్నీ కూడా ఓన్గా ఎటువంటి హెల్త్కు ప్రాబ్లం తప్పించే ఏ ఐటమ్స్ వాడుకుంటాం. ఇవన్నీ టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించాం కదండి. ఇది నూనె తేలేంత వరకు కూడా గ్రేవీ అయ్యేలాగా టమాటా వేయించుకున్నామండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం పసుపు వేసుకుందాం. అలాగే తగినంత కారం కూడా వేసుకుందాం అండి. మేము కారం తక్కువగా తినడం వల్ల కారం తక్కువగా వేసుకున్నామండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కారం ఎక్కువగా కూడా వేసుకోండి. అలాగే ఇందులో ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, గరం మసాలా పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇవన్నీ కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా వేయించుకుందాం. అలాగే తగినంత సాల్ట్ కూడా వేస్తున్నానండి.
ఇందులో కొద్దిగా వాటర్ పోసుకుందామండి. మన పచ్చినెత్తళ్ళు ఎంతవరకు అయితే ఉడకాలో ఆ ఉడికినంత వాటరే పోసుకోండి. ఎక్కువగా వేసుకుంటే మళ్ళీ ఇది పులుసు కింద రెడీ అయిపోతుందండి. మనం చేసేది గ్రేవీ కాబట్టి తగినంత వాటరే వేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు మనం చిక్కుడుకాయ వేయించి పెట్టుకున్నాం కదండి, చిక్కుడుకాయ వేసుకుందాం ఇందులో. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చిక్కుడుకాయ మనం రొయ్యల్లోని మామూలు ఫ్రై కింద టమాటా వేసి కర్రీ కింద చేసుకోవడం కంట పచ్చినెత్తల్లో కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చినెత్తళ్ళు చిక్కుడుకాయ కర్రీ. మీరు ఏ చిక్కుడుకాయలైనా సరే తీసుకోవచ్చండి. మేమైతే వెడల్పు చిక్కుడుకాయలు తీసుకున్నామండి, ఎందుకంటే కర్రీలో కనిపించాలి కాబట్టి మేము ఇగో ఇలా ఇటువంటి వెడల్పు చిక్కుడుకాయ తీసుకున్నామండి. ఇది కొంచెం దగ్గరగా అయిన తర్వాత దించేసుకుందామండి కొత్తిమీర వేసి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ కూడా ఇది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. మేము ఇంకా మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. అలాగే మీరు చూస్తున్నారండి, చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేస్తే మేము ఇంకా మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. మమ్మల్ని ఎంకరేజ్ చెయ్యండి. ఇదిగోండి, కర్రీ అయితే బాగా దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఈ కర్రీలో కొంచెం కొత్తిమీర ఎక్కువగా వేసుకోండి, వేసుకుంటే కూర చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. గరిటె పెట్టి కలపకండి, గరిటె పెట్టి కలిపితే నెత్తళ్ళన్నీ విడిపోతాయండి. కొద్దిగా కొత్తిమీర మక్కనిచ్చి దించుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది కూడా.
ఇదిగోండి, చిక్కుడుకాయ పచ్చినత్తల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీరు ట్రై చేయండి మీ ఇంట్లో. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు చిక్కుడుకాయ పచ్చినత్తల కర్రీ మీకు చూపించాం కాబట్టి అందరూ ఈ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాము. మమ్మల్ని మీరు ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాము. Okay friends, bye.